హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, నమస్కారం. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, అందరు బాగున్నారా? సో నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారా? నేను చిన్నప్పుడు చదివానండి ఇక్కడ. టూ థౌజండ్ టెన్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు ఈ స్కూల్లోనే చదివానండి. చూడండి, అదే ఎంట్రింగ్స్ అక్కడ నుంచి వస్తుంది. ఇదంతా కాంపౌండ్ అంతే, ఇక్కడ అంతా కూడా మారిపోయిందండి. చూడండి, చూస్తున్నారా, ఇదంతా ఎంట్రన్స్. ఇది క్యాంపస్ అంతా మొత్తం ఆ లాస్ట్ నుంచి కూడా ఇదంతా వస్తుంది రౌండ్గా. ఇక ఇప్పుడు ఎంట్రన్స్లోకి వెళ్దామా, లోపలికి వెళ్దాం ఫ్రెండ్స్. చూడండి, చూస్తున్నారా నేను చిన్నప్పుడు చదివిన స్కూల్ లోపల ఎలా ఉందో చూడండి. ఇక్కడ నుంచి కూడా వస్తుందండి, రండి మీకు చూపిస్తాను. ఇది ఫస్ట్ క్లాస్ అండి ఇది. సో ప్రజెంట్ అయితే బీగాలు ఇస్తారన్నమాట అన్నీ. ఇది ఫస్ట్ క్లాసు చూడండి. ఇలాగే వెళ్దాము. నేను చిన్నప్పుడు చాలా సరదాగా హ్యాపీగా మరి ఎన్నో కష్టాలను ఒడిదుడుకులను ఎదుర్కొన్న స్కూల్ అండి ఇది. ఫస్ట్ ఫస్ట్ నుంచి ఇది సెకండ్ క్లాస్ ఇది అనమాట ఇది. సో ఇది కూడా ఓకే. సో ఇది కూడా డోర్ వేయడం జరిగింది చూడండి. ఇది సెకండ్ క్లాస్ అండి, చూసేయండి. సో మీరు కూడా చిన్నప్పుడు స్కూల్లో చదివి ఉంటారు కదా. నేను చిన్న చెప్తాను కదా, నేను నార్మల్గా యాక్చువల్గా చిన్నప్పటి నుంచి చదివింది నార్మల్ స్కూల్లో. నేను బ్లైండ్ అయినా కూడా మేము అంతా కూడా ఫ్రెండ్స్తో. చూడండి, ఇది థర్డ్ క్లాస్ అండి. ఇది ఇది వచ్చేసి థర్డ్ క్లాస్ చూడండి. ఈ లాస్ట్కి ఉంది చూస్తున్నారా. ఇవి కూడా అన్ని తాళాలు వేసి ఉన్నాయి. సో దయచేసి ఏమనుకోవద్దు, <laughs> లోపలికి తీసుకెళ్ళారని. ఇక్కడ ఒక కిటికీ, ఎస్ ఇక్కడ ఒక కిటికీ వస్తుంది. సో అండ్ ఇక్కడ ఒక ఎంట్రన్స్, ఇది కూడా ఒక ఎంట్రన్స్ అండి. బట్ ఇక్కడ కూడా బ్లాక్ చేసేసారు. ఇక్కడ యాక్చువల్గా అప్పుడు మా చిన్నప్పుడు ఎంట్రన్స్ ఉండింది, ఇక్కడ బ్లాక్ చేసేసారు ఇది కూడా. సో నెక్స్ట్, సో ఇక్కడ ఒక కిటికీ వస్తుంది, ఇక్కడ కూడా ఒక కిటికీ అండి. సో చూడండి. సో ఇది వచ్చేసి టీటీసీ వాళ్ళకి రూమ్ అండి. ఇది ఫస్ట్, ఇది వచ్చేసి లోపల కనిపిస్తుంది కదా, ఇది టీటీసీ వాళ్ళకి రూమ్ అనమాట. ఇక్కడ ఇది మొత్తం టీటీసీ వాళ్ళకి రూము.
అండ్ then ఇది ఫోర్త్ క్లాస్, ఇది ఫోర్త్ క్లాస్ అండి. ఇది మొత్తం చూస్తున్నారు కదా. ఇదైతే ఓపెన్లో ఉంది, రండి లోపలికి వెళ్దాం. ఇదే నేను చిన్నప్పుడు చదివిన స్కూల్లో ఫోర్త్ క్లాస్ ఇదే అనమాట. ఇక్కడ నుంచి అక్కడ దాకా ఇది board, this is the board. So నేను చిన్నప్పుడు చదివిన స్కూల్ అనమాట. ఏం అనుకోవద్దు, మిగతా క్లాసులు అయితే మీకు చూపించలేకపోయాను, ఏదో కొంచెం పని ఉండదు. ఆడుకోవడానికి ఇదంతా ప్లేస్ అండి, వరండా. ఇక్కడ అన్నం తినడానికి, ఇక్కడ మిడ్ డే మీల్స్ కానీ మేము తినింది అంత ప్లేస్ మొత్తం ఇదేనండి. ఇది ఇక్కడ చూస్తున్నారు కదా,
హాయ్ ఫ్రెండ్స్.
చూస్తున్నారా? ఇప్పుడు మెయిన్ క్లాస్కి అయితే వచ్చాము. This is the fifth class friends, చూసేయండి. చూసారా? ఇంకా స్కూల్లో మెయిన్ క్లాస్ అనమాట ఇది, మీకు తెలుసు కదా. చూసేయండి, ఇది నేను చదివిన ఫిఫ్త్ క్లాస్ ఇది మొత్తం కూడా అక్కడ దాకా. మరి మీకు టూ క్లాసెస్ మాత్రం చూపించగలిగాను, సో ప్లీజ్ దయచేసి ఏమనుకోవద్దు. సో ఇదే మా స్కూల్ సరౌండింగ్. అక్కడ కూర్చున్న మేడం మా హెచ్ఎం అనమాట ప్రజెంట్. రారా
సరే.
రా, నాకు అడ్డం రావాలి మేడం, చక్కగా ఉంది.
సరే.
స్పీకర్ కాడ పట్టుకాక.
ఇట్టా.
అక్కడ చూస్తున్నారు, అక్కడ మేడం మా హెచ్ఎం మేడం ప్రజెంట్ అయితే. సో కొంచెం వర్క్ ఉండి అయితే వచ్చామండి స్కూల్కి, నేను మా ఫ్రెండ్స్ అంతా కలిపి కూడా. సో మా స్కూల్ మీకు నచ్చిందా? స్కూ స్కూల్ పేరేంటో తెలుసా? ఎస్పీజీ మోడల్ స్కూల్, ఓకేనా? నియర్ బై శ్యామకాల్వ ఉంటుందన్నమాట. So opposite Kurnool ground. So ఇదేనండి నేను చిన్నప్పుడు చదివిన ఒక చిన్న ఒక school, S P G model school. Okay, నచ్చిందా? సో తప్పకుండా మీ యొక్క స్కూల్ జ్ఞాపకాలను గుర్తు చేసుకోండి. సో ఈ వీడియోను నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా స్కూల్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ తప్పకుండా సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye, love you all. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.